పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట మండలం వల్లూరు గ్రామ శివారు రూపాకవారిపాలెంలో ఉన్న మండల ప్రాథమిక పాఠశాలలో చదువుకుంటున్న పిల్లలను వల్లూరు స్కూలుకు తరలిస్తున్నామంటూ అధికారులు చెప్పడంతో గ్రామస్తులు ఈ రోజు ధర్నా నిర్వహించారు. మా స్కూల్ మాకు కావాలంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ ఇక్కడ ఎన్నో తరాలుగా మేము చదువుకున్నాం, మా పిల్లలు చదువుకుంటున్నారు అంటూ మా స్కూల్ మాకు కావాలంటూ పెద్ద ఎత్తున స్కూల్ విద్యార్థిని విద్యార్థులతో కలిసి తల్లిదండ్రులు రోడ్డుపై ధర్నా నిర్వహించారు. ఇక్కడ నుండి వేరే గ్రామానికి వెళ్లి చదువుకోవాలంటే పిల్లలు చాలా ఇబ్బందులు పడవలసిన పరిస్థితి ఉంటుందని, ఒకటి తరగతి నుండి ఐదో తరగతి వరకు క్లాసులు ఇక్కడే నిర్వహించాలని, లేనిచో నిరసన కార్యక్రమం చేపడతామని హెచ్చరించారు. ఈ ప్రాథమిక పాఠశాలలో స్కూల్ విద్యార్థుల సంఖ్య తగ్గిపోయిందని, అది వంక పెట్టుకుని ఈ స్కూల్ తరలించే ప్రయత్నం జరుగుతుందని, రేపు వచ్చే సంవత్సరం స్కూల్ విద్యార్థులు పెరిగితే అప్పుడు మళ్లీ స్కూల్ ఇక్కడ పెడతారా అని స్కూల్ పిల్లల తల్లిదండ్రులు ప్రశ్నించారు. ఎట్టి పరిస్థితుల్లో స్కూల్ ఇక్కడే ఉండాలి, వేరే గ్రామానికి తరలిస్తే ఊరుకునేది లేదంటూ గ్రామస్తులు వాపోయారు.
మాది ఆచంట, పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట మండలం వల్లూరు గ్రామం. మాది రాప రాపాపురం స్కూల్లో మా పిల్లలు చదువుతున్నారండి. ఎప్పుడో మా చిన్నప్పటి నుంచి మా అమ్మ నాన్నలు చదివిన స్కూల్ కాడ నుంచి చిన్నప్పటి నుంచి ఉంటుందండి. ఇప్పుడు రెండు వేల ఇరవై రెండులో ఒకసారి ఇలాగ తీర్మానం జరిగింది, తీసేస్తామని, స్ట్రెంత్ లేదని చెప్పారండి. అప్పుడు మేము పోరాడి స్కూల్ని ఇలా నిలబెట్టాం. మళ్ళీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం వచ్చేటప్పటికి ఇలా జరిగిందండి. మళ్ళీ తీసేస్తాను అంటున్నారు. మూడు నాలుగు ఐదు తరగతులను తీసేస్తాం, వల్లూరు స్కూల్లో జాయిన్ చేస్తాం అంటున్నారండి. రెండు మూడు నాలుగు ఐదు తరగతులు తీసేస్తే ఒకటి రెండు ఉంటారండి, స్ట్రెంత్ తగ్గిపోద్ది కాబట్టి తీసేస్తాం అంటున్నారండి. మళ్ళీ నెల రోజుల క్రితం మళ్ళీ తీసేస్తారండి. ఎందుకంటే చిన్నప్పటి నుంచి మేము చదువుకున్నప్పటి నుంచి స్కూల్ ఇలాగే ఉంటుంది కాబట్టి ఆ స్కూల్ మాకు కావాలండి. పిల్లల్ని అయితే వల్లూరు పంపడానికి మాకు ఇష్టం లేదండి. రోడ్లు అయితే బాగోలేదండి పరిస్థితి. చిన్నపిల్లలు కాబట్టి వాళ్ళు ఎలా వెళ్తారో వాళ్ళకి తెలియదండి. ఎవడొచ్చినా గుద్ది గుద్దేస్తున్నారు. రోడ్లు అసలు పరిస్థితి బాగోలేదండి. ఇది దయించి మనమే అంగీకరిస్తారని చెప్తున్నానండి. మా స్కూల్ అయితే మాకు ఇక్కడే కావాలి, స్ట్రెంత్ కావాలంటే మేము పెంచుతామండి. పిల్లల్ని అయితే ఈ స్కూల్లోనే జాయిన్ చేస్తాం. ఇప్పుడు కూడా మా పిల్లలు ఇక్కడే చదువుతున్నారు, అందరి పిల్లలు కూడా. దయచేసి అర్థం చేసుకోవాలని అధికారులకి అందరికీ చెప్తున్నానండి. మాది ఎస్సీపేట అండి, రాపాగోరిపాలెం. నలుగురు గ్రామం చదువుతారండి స్కూల్లో. నలుగురు గ్రామాలు చదువుతాయి. చింతపత్తి వారిపాలెం, నీర్లపాలెం, మాదర్శ వారిపాలెం, రాపాగోరిపాలెం స్కూల్ అండి. మొత్తం నాలుగు గ్రామాలకు సంబంధించిందండి. ఇప్పుడు తీసేస్తున్నారు అంటున్నారండి. అది తీయకుండా మేము పోరాడతామండి. అది మాకు మా స్కూల్ మాకు కావాలండి. ఎప్పటికైనా మా పిల్లలు ఇందులోనే చదవాలండి. మా పిల్లల పిల్లలు ఇందులోనే చదవాలండి. మీ అందరి ఎస్సీపేట స్కూల్ తీత లేదండి అసలు. సరే.
మా స్కూల్ మాకు కావాలండి. ఎన్నో తరాల నుంచి ఇక్కడ ఉంటుందండి. స్కూల్ తీసేద్దాం చాలా ప్లాన్ చేస్తున్నారండి. దానికోసం మా స్కూల్ మాకు ఖచ్చితంగా కావాలండి. ఎందుకంటే నాలుగు గ్రామాల ప్రజలు కూడా ఇక్కడ చదువుకుంటున్నారు పిల్లలందరూ అండి. దానికోసం దయచేసి అధికారులకు చెప్తున్నామండి, మా స్కూల్ మాకు కావాలి.
ఊరి పేరు చెప్పు.
పార్లమెంట్ మాది. మా మా నా పేరు రామారావు అండి.
వల్లూరు పంచాయతీ.
నాలుగు గ్రామాల నుంచి వస్తున్నారండి ఇక్కడ పిల్లలు అందరూ. మా తరతరాల నుంచి ఇక్కడ చదువుకుంటున్నామండి, చదువుకున్నారండి అందరినీ. దానికోసం స్కూల్ తీసేద్దాం ప్లాన్ చేస్తున్నారండి. దానికోసం మాకు కంపల్సరీ స్కూల్ కావాలండి ఇక్కడ మాకు.
ఊరి నుంచి నాలుగు
ఇక్కడ చదవాలి సార్, మాకు కంపల్సరీ స్కూల్ కావాలి, మాకంటే కావాలి ఖచ్చితంగా. అది వల్లూరు పంపించారంటే మూడు తరగతుల్ని, ఒకటి మూడు నాలుగు ఐదు తరగతులు వల్లూరు పంపించేస్తారండి. కనమూలని ఇక్కడ స్టడీ ఇక్కడ చేస్తారంటండి. మళ్ళీ నాలుగు రోజులు పోయాక మళ్ళీ రెండు నెలలు పోయాక అది కూడా తీసేస్తారండి. మళ్ళీ తీసేసాక స్కూల్ ఖాళీ అయిపోద్దండి ఇక్కడ. దానికోసం మా స్కూల్ ఎట్టి పరిస్థితుల్లో తీర్థానికి లేదు. మా స్కూల్ మాకు కావాలి.
మాది రాబోగూరు పాలెం అండి. నీరు పని చేస్తున్నారండి. చిన్నపూరు పాలెం కాలనీ నాలుగు పేటలు అండి. నాలుగు పేటలు వస్తున్నారు పిల్లలు ఈ బడికి. ఈ బడి మాకు కావాలి, మాకు అవసరం. మా పిల్ల పిల్లల తలంతరం వెళ్ళాలి, మాకు మాకు అవసరం. ఎందుకు తీసేదంటే ఏమో పిల్లలు తక్కువ అని చెప్పి తీసేస్తున్నారు. పిల్లలు తక్కువ ఏమోరండి, అదే పిల్లలు పిల్లలు పుట్టారు కదా. మా బడి మాకు కావాలి, మాకు అవసరం. ఈ పేట వాళ్ళందరికీ అవసరం. నాకు ముఖ్యమంత్రి మా బడి తిట్టకి లేదు అంతే. అదే.
సార్, పై అధికారులు అందరికి తెలియజేయడం ఏంటనగా ఏంటంటే మా స్కూల్ మా స్కూల్లో ట్రాన్స్ఫర్ చేద్దామని చూస్తున్నారు. వల్లూరు స్కూల్ పంపుదాం అనుకున్నారు. ఈ ఇయర్ స్టాండర్డ్ తగ్గుతుంది, ఇరవై మంది ఉంటారు, ముప్పై మంది ఉంటారు, నలభై మంది ఉంటారు. But next year hundred members ఉంటారు. అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేస్తారా వల్లూరు స్కూల్లో అందరినీ? ఆ, ఇక్కడి నుంచి అక్కడ ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. ఆ, మా స్కూల్ అయితే మాకు కావాలి. ఒకసారి ట్వంటీ మెంబర్స్ ఉన్న నుంచి మా స్కూల్ ట్రాన్స్ఫర్ చేస్తారు. స్కూల్ మా రాపాకూరు పాలెంలో ఉందండి. మాది మాధేశ్వర పాలెం. నాలుగు గ్రామాల నుంచి మా స్కూల్కి వస్తున్నారు. చింతకొత్తూరు పాలెం, రాపాకూరు పాలెం, మాధేశ్వర పాలెం, నీరుపాలెం నుంచి వస్తున్నారు. ఆ లాస్ట్ ఇయర్ కూడా ఇదే న్యూసెన్స్ అయింది. ఇలాగే పోరాటం చేసాం. ఇక్కడ నుంచి స్కూల్ ట్రాన్స్ఫర్ చేస్తే ఎవరికి అంగీకారం లేదు. నాలుగు పాలాలకు కూడా అంగీకారం లేదు. ఎవరు ఒప్పుకునే పరిస్థితి లేదు. ఈ పోరాటం కోసం మేము ఎంత దాకా ఎక్కడికైనా మేము వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం.